నన్ను హరిశ్చంద్రుడా కాదు వీరదాసుడా, నేటి రాత్రంతయు ఉన్న కాటి ఎందు కావలయుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా కొత్త కొలి నింపుకొని రమ్ము అని సురాభాండము నాకిప్పించి ఉన్నాడు. అహో సురాభాండమా, నీవు కడుపూజ్యురాలవు కావుననే విశ్వామిత్రుడ సహాయ సంపత్తిచే విశ్వవిశ్వంభరాదేవికి ఆస్థానమగు మదీయ భుజిపీఠిపై నీవు ప్రతిష్ఠించి ఉన్నావు. ఇంకనే త్వరపడి శ్మశాన వాటికైపోయేదను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమునంతయును ఆవరించి కన్నులను ఉన్నవారిని సైతము గ్రుడ్డి వాండ్రులు చేయించున్నది కదా అంధకారము. కలవారి ఇండ్లలో ఫలి నిధానమునెత్త నలుగు దొంగలకు సిద్ధాంజనంబో మగల కోరుకనిచి తెగి అంటుకాండ్రకై తారాడు కుల తల తాటుగద్దే. అలవా అలతి పిట్టల బట్టి వేటాడు పాడుకోకములకు పాడుకోకములకు పాడిపడ్డా మసనంపులోనయం పెసలారు సాకిని ఢాకిని పతుల చుట్టాల సురభి వేలతోంగికి వేలతోంగికి నల్లని ముసుగు కమలధాంతంపునకు నెల్ల కొన్ను మోత సత్య విద్రోహి తుర్య సత్సదిగిదోడు కట్టి చీకటి కటిక చీకటి దిక్తటములందు ఇంక నీ శ్మశానమునకైపోయేదను. అహో ఈ శ్మశానమునందెచ్చట చూచినను. కాబోలు వీరు విగత జీవ బాంధవులు అడలు చుండిరి మకాతారవములా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికులు నమకు చుండిరి కపాలముల కొరకు. అతి పిశాచి బాంధవస్త్రాని ఫలరూప పంపిసాగే చిట్లుచున్నవి కాబోలు చితిలలోన కాల్చబడిన శవాల కంకాల సమితి నెట పెట్టేల్ పెట్టేల్ ఎసుగుచుంట దిక్కులన్నింట మర్మోత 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 పికచుండా. ఎవరచ్చట? అహో ఎవరి వారు? పలుకరేమి గర్వమా? కాటి సుంకంబు చెల్లింపగయ శవాల మసనమున కాల్పరే కదా, మసనమున కాల్పరే కదా మనుషులారా. కాపులేదనుకుంటిరేమో, కాపులేదనుకుంటిరేమో. పదండు పద పదండు దళిత కోరారి ఈ వీర దోసుగలండా. అయ్యయ్యో, ఎంత పొరబడి తిని సగము కాలుచో బొరవలేక నిట్ట నడుమున పైకి లేచిన ఈ శవమును చూచి నీ ప్రాణిగా భావించి కదా. అయ్యయ్యో, ఈ కలేబర మదస్థితి ఎంతను గాలింగులు పెడది. మాయామేయ జగం మిథ్యమని సంభావించి మీరు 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 నేను సర్వజీవులము, ఈ భూప్రపంచమే ఒక మాయ. మాయామేయ జగం మిథ్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణముండున్నాక ఎంతో ఎంతో అల్లాడిన ఈ శరీరం, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడింతలు కట్టెలను కాలుచో ఆ ఇల్లాలును రాదో
ఇది ఎలాగొచ్చింది.
పుత్రుడను తోడై రాదో తప్పింపగా. ఇది విచిత్రమైన ప్రకృతి, మహా విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, ఎన్నో ఏండ్లు గతించిపోయినవి.
వీడియో వచ్చినట్టుగా కదా, వీడియో వచ్చినట్టుగా కదా.
కానీ ఈ శ్మశాన స్థలిలో కన్నులు మోచిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒకడే లేచిరాడు. అగదా ఎందాలి చలనంపులేని శయనంపు ఏ తల్లులల్లాడరా ఏ తల్లులల్లారి అల్లారి అల్లాడరు. కన్నీటంబటి కాగిపోయినవి, కన్నీటంబటి కాగిపోయినవి. నిక్కలు బిందు పాషాణము.
అశాశ్వతమైన ఈ దేహము పైన, అనిత్యము కాని ఈ ప్రాణము పైన మనిషికి ఎందుకు ఇంత మోహము, ఇంత ఆప్యాయత, ఇంత ప్రేమ, ఎందుకు ఈ ఆశ? ఈ జీవితమే ఒక నాటక రంగము కదా. అంతము లేని ఈ భువన మందు చెందిన, అంతము లేని ఈ భువన మందు చెందిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. బాటసారులే బాటసారులే కాంతలు పుత్ర పపుత్రులు బాటసారులే కాలము తీరిన జీవి దీపము పంత విధాముగా, దీపము పంత విధాముగా సమసి పోవుట సత్యము. ఈ అనిత్య దేహము సమసి పోవుట సత్యము. హా ఓ దయావిహీనమైన శ్మశానమా, ఎంతమంది కళామ తల్లి ముద్దు బిడ్డలను నీ చెంతన చేర్చుకుంటివు, ఎంతో మంది హృదయపూర్వక మనసుని వద్దక చేర్చుకుంటివు. రుద్రభూమిని వర్ణింప నావశిమ మీ వశిమ మీ వశిమ ఇచ్చాటనే ఇచ్చాటనే సత్కవీంద్రుని కమ్మని కలము, కమ్మని కలము నిప్పులలోన కరగిపోయి ఈ చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికలు అంతరించే. ఈ చోటనే లేతైలాలి నల్ల పూసల సౌరు గంగలో కలిసిపోయి. చోటనే ఎట్టి పేరన్ని కనుగొన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే. ఇదే పిశాచులదా నిటాలేక్షణుడు గచ్చగదల్చియాడు రంగస్థలం. ఇది మరణధూత, ఇది మరణధూత. తీక్షణమో దుష్టులలయ అవని పాలించు పాలించు భస్మ సింహాసనంబో. వాకునరాని గొప్పతనవంతుని నిత్తము పాలరాతి కొరేకడు పారవేయబడి పారవేయబడి పేరికలను పొరలాడు ప్రేతము. ఈ ఆకట చిచ్చున కుమిలి కుమిలి ఆర్థిక చిన్న ఏ పేదవానిదవునా కదా. ఆ పేదవానికై, ఆ పేదవానికై పొగవుడొక్కడు దాచదు కాటి నేలయో. కాటి నేలయో, కాటి నేలయో. అది మొన్న మొన్న మొన్ననే మొన్న మొన్న మొన్ననే దేహం బోచి విశ్వంబు బాసి వచ్చిన పిల్లవాని శవము. ఇది ఇది బిక్కుటాగటి సొగకు నగామైన కడు పేదరాలి కంకాల హస్తి. అది అది రాజ్యకాంక్షలకై ఆకవ భూమిలో క్రోరిన రాజవాని కలేభరము. అది మనుజులను చూచి బెదరి బెదరి అవ్వలి పడ్డ ఆచార్యని అస్థిపేటి ఇటా స్పృశ్యత సంచరించుటకు, అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభరా నటనం పులకమంచి గర్భమున విన్యస్తంబు కావించి పుట్టడముల ప్రపులిత మేఘనొక ప్రక్కం చేసి అయ్యా నువ్వు ఉన్నవయ్యా శివుడా. హాయిగా జోగొట్టి ఊరట కల్పించున్న భేద భావమున ధర్మల బిందు కారాడెడు. ఇట్టి శ్మశానములను కనినప్పుడల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుచుండుట సహజమే. ఎందుకంటే శ్మశానంలో ఉండేది సాక్షాత్ పరమేశ్వరుడు కదా. ఇంకనే త్వరపడి మంచి దగ్గరికి అయిపోయేదను. దారి బొత్తుగా నిర్ణయింపలేకున్నాను. ఈ చిత్తలోని కాష్టమును నేను ఎప్పుడు దీపంగా ఉపయోగించుకునేదా? ఆహా, చక్రవర్తులకు సేవగా జన్మబడ్డ బంగారు కాదు ఈ పీకల కంటే నా ఎప్పటి ఈ నీచ స్థితికి ఈ కొరవయా మిక్కిలి ఉచితమైనది. చతురం భోజపరీత భూవలయ రక్ష దక్ష సామీకలాయత దండము ధరించు. ఈ కరమే ఆహా, ఇప్పుడు కాటిలో చితిలో కాలుచుతున్న ఈ కొరవి దాల్చదా నవ్యమాణిక్య రాజత నీరాజన కాటికల్ పదులు సాచనీయముగా. హా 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 హా. కొరవి ఆరిపోయినది, పోని పారవేచదా.
ఇదే శ్మశాన రాజ్యాభిషిక్తునకు నా సింహాసనం. నేనిక్కడ సోమరితనమున కూర్చున్నను, నిద్ర వచ్చి స్వామి కార్యమునకు భంగము కలుగు కదా. నాకును నిద్రాహారములకు రుణము తీరి ఎంత కాలమైనది. సుగుణవతి, నా అర్ధాంగి లక్ష్మికు చంద్రమతి దేవిని కొడుకుదా ఒక్కనికి దాసిగా ఎప్పుడు అమ్ముకొంటినో నాటి నుండి నాకును నా సౌఖ్యములకు రుణము తీరిపోయినది. మొండిపడే ఈ ప్రాణముల మాత్రము వెడలిపోకున్నవి. ఈ ప్రాణములు పోయినను ఈ దుఃఖములన్నీ ఎవరు అనుభవించేవారు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరలా కష్టములకు తోవెక్కడ దొరుకును కదా. రాజ్య వియోగం మనకే దుఃఖింపరు. అరణ్యవాసాది ఘోర దుఃఖములెన్ని సంభవించను కనింపను. కడకు అతి నీచితంబగున ఈ చండాల దాస్యమునకు కూడా పరితపింపను. కానీ చేపట్టిన దాది నన్నే పరమ దైవముగా భావించుచు నా మూలమున తనకంత లేసి కష్టములు సంభవించిన క్షమాగుణ సంపత్తి చే సహించుటే కాక తను నొక్కనికి తగిన నమ్ముకుడు నీచమ్మనే సంకోచించినప్పుడు నాదా సత్య ప్రతిష్టకి ఎనర్చి నీతి కృత్యములన్నీ సగౌరవముల ఎగురని నాకు ఉత్సాహమును కలిగించి నా సత్య దీక్షను కాపాడిన అర్ధాంగి లక్ష్మిక చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేను ఏగతి భరింతు. గడచిన విపత్తులొక్కటక్కడికి తంపనకి వచ్చిన ధైర్యమును మరంతమాపుచున్నవి. నాకై కదా రారాజు బిడ్డ ఎగు ఇల్లాలు దిక్కుమాలిన పొరల గంపల చాకిరి కత్తి అల్లాడుట. చీచీ కఠినాత్మ హరిశ్చంద్రుని జన్మము నిజముగా నిరర్థకమైనది. ఆనాడు నా భార్యాపుత్రుడై కాల కౌశికునికి విక్రయించుతున్నప్పుడు దాసీ గదుల.